తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. midhun Reddy remand జైలుపై విచిత్ర వాదనలు. ఆ విచిత్ర వాదనలు ఏంటి, అసలు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఏం జరిగింది అనే అంశాలు మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ నేపథ్యంలోనే మీ అభిప్రాయం ఏంటి, అసలు మిథున్ రెడ్డి నిజంగా ఈ లిక్కర్ స్కామ్లో నిందితుడేనా, దోషిగా ప్రూవ్ అవుతాడా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి, అసలు మామూలుగా ప్రజలందరికీ ఒక అనుమానం ఉంది, అరెస్ట్ అవుతాడా అవ్వడా, అరెస్ట్ అవుతాడా అవ్వడా. ఎందుకంటే గత ట్రాక్ రికార్డుని బట్టి మనం కనుక చెక్ చేసుకున్నట్లయితే ఈ అనుమానం ప్రజల్లో ఉండడంలో తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సాక్షాత్తు సిబిఐ అధికారులను కూడా బెదరేసి వాళ్ళు పారిపోయి చివరికి అప్పటి అవినాష్ రెడ్డిని కూడా టచ్ చేయలేకపోయింది సిబిఐ. సో అప్పటి నుంచి ఏ విషయంలో చూసుకున్నా ఇది జరుగుద్దా జరగదా, జరుగుద్దా జరగదా అని అనుమానం బలంగా ఉంది. సో వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా సిట్ అయితే వ్యవహరించిందని చెప్పుకోవచ్చు. సో ఇది ఒక సెన్సేషనే. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు అన్నట్లుగానే ఉంది. సో ఇక్కడ వరకు బాగానే ఉంది. సరే, మామూలుగా మనకు ఇప్పుడు అన్ని ఛానల్లో మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఆయన పైన రిమాండ్ రిపోర్టు, ఛార్జ్ షీటు ఇవన్నీ తెలిసిందే. అయితే ఇందులో కొంచెం లోతుగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే వాదనలో, ఆ వాదనల్లో ఏం జరిగింది అనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇక మిథున్ రెడ్డి గారి తరపున వాదించిన వాదనలు ఎలా ఉన్నాయంటే చాలా విచిత్రమైన వాదనలు అండి. నాకు తెలిసి గతంలో ఎప్పుడు ఎవరి తరపున కూడా ఈ విధమైన విచిత్రమైన వాదనలు లేవు. ఎందుకంటే ఇక్కడ ఆయన రిమాండ్కి పంపించే దానిపైన ఎక్కడ అభ్యంతరం తెలపలే ఆయన తరపున న్యాయవాదులు. కానీ మాకు ఈ జైలే పంపించండి, మాకు ఈ జైలుకే పంపించండి అని చెప్పేసి అయితే మాత్రం అది విచిత్ర వాదనలే కదా. సో దానికంటే ముందుగా ఏం జరిగిందంటే మిథున్ రెడ్డి మూడోసారి ఎంపీ కాదనలేదు. అయితే ఒక ఎంపీని పైగా గతంలో ఏదైతే లోక్సభలో కీలక పాత్ర పోషించారు, డిప్యూటీ స్పీకర్ గాను ఇది చేశారు ఆయన గత ప్రభుత్వ హయాంలో. సో అప్పుడు ఈ విధంగా ఉన్నారు. అటువంటి ఆయనని అరెస్ట్ చేయాలి అంటే స్పీకర్ పర్మిషన్ కావాలి, దానికి బోల్డంత ప్రాసెస్ ఉంటుంది. సో ఇవి ఎక్కడ కూడా వ్యవహరించలేదు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మనం గనక చూస్తే మిథున్ రెడ్డిని చట్టపరంగానేగా ఆయన ఆల్రెడీ వెళ్ళారుగా, కింద కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు ముందస్తు బెయిల్ కోసం. అసలు ఎట్టి పరిస్థితుల్లో లేదని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాతే కదా సిట్ అధికారులు అంత బలంగా సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టబట్టాక కోర్టు కూడా ఆ రకంగా వ్యవహరించింది. సో ఇంకా వాళ్ళ దగ్గర పర్మిషన్ లేదు, వీళ్ళ దగ్గర పర్మిషన్ లేదు అని చెప్పేసి ఎలా మాట్లాడతారు? ఒకటి. రెండు, మూడోసారి ఎంపీ అయితే ఏంటి, తప్పులు చేస్తే తప్పించుకోవచ్చా?
అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికే దిక్కు లేదు కదా లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో. సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎక్కువ, ఒక పార్టీలో ఒక ఎంపీ ఎక్కువ. సాక్షాత్తు ఢిల్లీ సీఎం అండి ఆయన కేజ్రీవాల్, ఆయన్ని ఆయనతో పాటు డిప్యూటీ సీఎంని వాళ్ళనే అరెస్ట్ చేసినప్పుడు మిథున్ రెడ్డి ఒక లెక్క నాకు అర్థం కావట్లా. మాట్లాడితే మిథున్ రెడ్డి మూడోసారి ఎంపీ అంటే 3 సార్లు ముఖ్యమంత్రికి చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఏమి ఇది లేకుండా, ఒక ప్రాసెస్ లేకుండా వెళ్ళిపోయి హడావుడిగా నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసినప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించి ఆయనకి అనేక రకాలుగా నోటీసులు ఇచ్చారు, కోర్టులకు వెళ్ళారు, వాదనలు జరిగినాయి. ఈ విధంగా జరిగితే ఈ మూడోసారి ఎంపీ ఏదో చెప్పుకుంటూ వస్తున్నారు. సరే, ఇక దాని తదుపరి ఈ రిమాండ్ ఖైదీకి పంపించాలంటే రిమాండ్కి పంపించండి, కానీ ఫలానా జైలుకి పంపించండి ఏంటి? ఇది ఒక విచిత్రం. మాకు ఈ జైలే కావాలి అని నెల్లూరు జైలుకి పంపించాలట. ఎందుకని అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నాడనే ఏమో నాకు అర్థం కావట్లే. ఈ వీళ్ళు ఏ జైలుకి వెళ్ళినా ఎక్కడ లేకుండా ఉంటారు వైసీపీ వాళ్ళు. రాజమండ్రిలో బోరుగడ్డ అనిల్ లేడా మొన్నటిదాకా? సో బోరుగడ్డ అనిల్ రాజమండ్రిలో ఉన్నవాడే, నందిగం సురేష్ వచ్చేసి ఈ గుంటూరు జైల్లో ఉన్నవాడే. సో ఇప్పుడు వీళ్ళు అదే అడగటం, ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఏమడిగారంటే మాకు గుంటూరు సబ్ జైలుకి కావాలండి పంపించండి. ఎందుకంటే వీళ్ళు ఎందుకు అడిగారు, వీళ్ళు అడిగిన దాంట్లో అర్థం పర్థం అన్నా ఉంది. ఎందుకంటే రేపు కస్టడీకి తీసుకోవాలి అంటే ఇమీడియట్గా పక్కనే ఉంటుంది కదా ఆ కస్టడీ, సిఐడి కార్యాలయం కావచ్చు లేదా ఏసీబీ కార్యాలయం కావచ్చు, ఇమీడియట్గా పక్కనే తీసుకోవచ్చు గుంటూరులో ఉంటే. ఆ ఉద్దేశం మీద వీళ్ళు అడిగారు. సో వీళ్ళ వాదనలేమో నెల్లూరు, వీళ్ళ వాదనలేమో గుంటూరు. సో ఈ రెండు కాదని కోర్టు ఏం చెప్పిందంటే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళండి అని చెప్పింది. ఇది జరిగింది. సో ఇక చూడండి, మీకు అంటే తప్పు చేసిన మాట వాస్తవాన్ని ఒప్పుకున్నట్లా ఏంటి? అయితే ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఆ రిమాండ్ రిపోర్ట్ ఇచ్చారో పోలీసులు, ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా చాలా ఆసక్తికరమైన అంశాలు. అసలు మాస్టర్ మైండ్ అంటే ఈ పాలసీకి సంబంధించి ఏ విధంగా రూపొందించాలి, ఏ కంపెనీకి ఇవ్వాలి, ఏ డిస్టిలరీస్కి ఇవ్వాలి, ఏ బ్రాండ్ ఉండాలి, ఏ బ్రాండ్ దగ్గర ఏ విధంగా చేయాలని మొత్తం స్కెచ్ గీసింది ఇక్కడేనట, ఈయన మిథున్ రెడ్డి గారేనట. సో మరి మిథున్ రెడ్డి గారేమో అమాయకుడు అని చెప్పేసి అన్నాడు. ఒక అమాయకుడు 3 సార్లు ఏ విధంగా ఎంపీకి ఎన్నిక కాబడ్డారు? ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ఒకటి. రెండు, ఇప్పుడు వాళ్ళు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఇప్పుడు విచారణలో, పోలీసు విచారణలో సుమారు 7 గంటల పాటు సిట్ విచారణ జరిగింది. ఆ విచారణలో ఏం చెప్పారంటే, 7 గంటల పాటు నేనేం చెప్పలా, నాకేం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఒక ఫార్ములా తీసుకున్నారు కదా వీళ్ళు, నాకేం తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అంతే. వైసీపీ వాళ్ళ స్టాండ్ ఏంటి అంటే, ఎవరు లోపల పెట్టినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, నేను చేయలేదని మాత్రం అనరు. నేను చేయలేదు, నాకు సంబంధం లేదు అన్న మాట రాదు, కానీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనే పదం మాత్రం అంటారు. మరి ఇది ఎక్కడి నుంచి, ఆ సినిమా నుంచి ఇక మొత్తం పేటెంట్ రైట్స్ ఇల్లే అనేవాళ్ళు. అఫ్ కోర్స్ వాళ్ళ నేను వంశీ తెలియదు సినిమా. సో ఎనీహౌ, ఇప్పుడు మిథున్ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్లో ఎప్పటి నుంచో ఆసక్తికరంగా ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, మిథున్ రెడ్డి టచ్ చేయగలరు. ఎందుకంటే మిథున్ రెడ్డి అంటే మిథున్ రెడ్డి ఒకటే కాదు కదా, వెనకాల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు ఆయన. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఒక పవర్. సో అటువంటి వ్యక్తిని, వాళ్ళ కొడుకుని ఏ విధంగా అరెస్ట్ చేస్తారా లేదా, పైగా ఇక్కడ BJP తో మంచి సంబంధాలు ఉన్నాయి వైసీపీకి అని చెప్పేసి ప్రజలే అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఎందుకంటే వాళ్ళ అనుమానానికి కూడా తప్పులేదు లేండి, గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇదే కదా పరిస్థితి. సో వాళ్ళని అరెస్ట్ చేయలేరు, సిబిఐ కాదు కదా, ఎవరు ఏం చేయలేరు అనే పరిస్థితి ఉంది. సో అప్పుడంటే సరే పవర్లో ఉన్నారు వైసీపీ వాళ్ళు, ఎవరు ఏమడిగినా బేషరతుగా పార్లమెంట్లో బిల్లులన్నిటికీ సపోర్ట్ చేసేవాళ్ళు. అది లోక్సభ కాదు, రాజ్యసభ కాదు, అసలు మీరు ఏదైనా అడగండి అడగండి అడగకపోండి ఏదైనా ఇచ్చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధంగా చెప్పాలని సాష్టాంగ నమస్కారం అంటారు చూసారు. ఆ తరహాలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన లోక్సభ స్థానాలు కావచ్చు, రాజ్యసభ స్థానాలు కావచ్చు, అందరూ ఎంపీలు కూడా ఆ యొక్క బిల్లులకి మద్దతు తెలిపేవాళ్ళు. సో ఆ విధమైన పరిస్థితి. సో ఇప్పుడు మిథున్ రెడ్డి అరెస్టుతో ఏమి సంకేతం వెళుతుంది, దీని తర్వాత ఏం జరగబోతుంది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళబోతుందా, వెళ్తుందా అని అనేక రకాలైన అపోహలు ఇప్పుడు. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళాలి అని అంటే ఏం జరగాలి ఏంటి అదంతా కూడా సిట్ అధికారుల దగ్గర వాళ్ళ సాక్ష్యాధారాలు సేకరించారు. అలాగే ఈ రిమాండ్ రిపోర్టు దాదాపుగా 28 పేజీలు రిమాండ్ రిపోర్ట్ సబ్మిట్ చేశారంటండి. అందులో అనేక రకాలైన అంశాలు, వీళ్ళు గూగుల్ టేక్అవుట్స్తో సహా ఏ సమయంలో ఎక్కడున్నారు, ఎవరెవరితో వాట్సాప్ చాట్లు చేశారు, ఈ కాల్ లాగ్ డేటా కూడా తీశారు. సో కాల్ లాగ్ డేటా ఉంది, గూగుల్ టేక్అవుట్ లొకేషన్స్ ఆధారంగా ఉన్నాయి. మరి ఇన్నున్నా కానీ వాస్తవాన్ని ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఒప్పుకోరు. ప్రూవ్ చేయాలంటే వీళ్ళ దగ్గర సాక్ష్యాధారాలు మేము సేకరించే కాబట్టి ఇంత సమయం తీసుకున్నాం. సిట్ అధికారులు ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, వాళ్ళు ఎప్పుడు గత సంవత్సరం మొదలుపెట్టారు వీళ్ళు. నాకు తెలిసి సెప్టెంబర్లోనో ఆగస్టులోనో ఎప్పుడో మొదలుపెట్టారు ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి. తవ్వగా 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 దాదాపుగా 10 నెలలు, ఇంకా ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం అనుకోండి. సో ఇప్పటికి ఒకటి ప్రజలకు నమ్మకం కలిగింది, ఓకే లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా అంటే బ్రహ్మాండం, దాని మీద ఎటువంటి సందేహం లేదు. అది ఏ సామాన్యుడిని ఏ మద్యం సేవించే ప్రియుడిని అడిగినా చెప్తాడు. సో మొత్తానికి ఇప్పుడు మిథున్ రెడ్డి పరిస్థితి ఎట్లాగుంది అంటే, మా మిథున్ రెడ్డిని ఆ జైలుకి వద్దండి ఈ జైలుకి పంపించండి అని చెప్పేసి వాదించే పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఇక ఆయన తరపున వాదించడానికి కూడా న్యాయవాదులకు కూడా ఏం లేవు సోర్సులు, ఎందుకంటే అక్కడ కనపడతా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో మొత్తం మీద ఇప్పుడు ఈ కేసు అయితే చాలా ఆసక్తికరంగా మారబోతుంది. అలాగే దీని తర్వాతకు సంబంధించి మనం ఇంకా మరిన్ని వీడియోస్ కూడా చేస్తూ ఉంటాము. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా midhun reddy jail remand పై కూడా వాదనలు వినిపించారు అంటే ఇక ఈ కేసు ఎంత బలంగా ఉంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.